వాళ్ళందరూ మనల్ని ప్రేమించే వాళ్ళని నన్ను అనుకోవద్దు. కపటమైన ముద్దు, మోసపూరితమైన మనుషులు, ప్రేమగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ప్రేమ గల వాళ్ళని అంచనా వేయడానికి లేదు. మోసపూరితమైన మనుషులు. మేడి పండును చూడు మేలిమై ఉంటుంది, పొట్ట విప్పి చూడు పురుగులు ఉంటాయి అన్నట్లు. ప్రియులరా, పైకే గొప్పవాడు, మోసాలతో, అన్యాయాలతో, అక్రమాలతో నిండిన వ్యక్తి. అందుకొరకే చూడండి, ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుకుంటుంది అంతే. తిండిపోతులందరూ ఖచ్చితంగా వాళ్ళకు ఒక సంఘం ఉంటుంది. సాయంత్రం అయితే చాలు, ఏం తిందామన్నా, లూర్దు పకోడీ తిందామా, లేకపోతే ఏం తిందాం, పిజ్జాలు తిందామా, బర్గర్. తిండిపోతులందరూ ఒక చోటు చేరుతారు. ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకునే వాళ్ళందరూ ఒక చోట చేరుకుంటారు. అండ్ ఏంటంటే రూమర్ని స్ప్రెడ్ చేసే వాళ్ళందరూ ఒక చోట పోగైపోతారు. దేనికి సంబంధించిన వాళ్ళు దానికి పోగవుతారు. ప్రార్థన పరులందరూ ప్రార్థన గూటి చేరుకుంటారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మీరందరూ.